ఫోటో ఎంతో మంది ఎన్ని ఎన్ని ఆశ్రమాలు ఎన్ని మఠాలు ఎన్ని స్కూల్స్ రికార్డ్ నా రికార్డింగ్ ఫోటో అంతే ప్రదర్ణాల్లో మంది అందరూ రంగంలో విద్యారంగంలో మరియు వైచారంగంలో వేదంగం స్కూల్కి ప్రస్తావన సంబరం చేయాలి కారదమ ఆదేశం

వివేకానంద ఆశీస్సులతో చిన్న సన్మానము కరతాధులతో వారిని అభినందించాలి ఈ సెప్టెంబర్ ఐదవ తేదీనే గవర్నమెంట్ వారు కూడా వారిని గుర్తించి ఉత్తమ ఉపాధ్యాయులుగా టెస్ట్ టీచర్ అవార్డు ఇచ్చారు అనంతపురంలో వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు గవర్నమెంట్ గుర్తించడం ముందే శారద ట్రస్ట్ కూడా గుర్తించిందండి సందర్భం ఇప్పుడు వచ్చింది చేస్తున్నాము

ఆరోగ్యం కోసము అహంకృష్ణ కృషి చేస్తున్న సత్యనారాయణ గారు వారు మీకు తెలుసలేదు వారి సొంత సంపాదనతో కూడా మందు పనిస్తుంటారు దూర అవసరమైనప్పుడు అటువంటి సేవా స్ఫూర్తి డెడికేషన్ సమర్పణ భావన వివేకానంద కోరుకున్నారు కాబట్టి వివేకానంద స్ఫూర్తితో వారు మన సన్మానాన్ని శ్రీకృష్ణ స్వామి ఏకాపహారిణి ఓం శ్రీ శారదా దేవే నమ ఓం శ్రీరామకృష్ణాయ నమః